Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? దాదాపుగా పదిహేను రోజులు అయిపోయింది videos అనేవి చేయలేదు. అత్తయ్య గారు కాలం చేశారండి. మనసుకి చాలా ఇబ్బంది అయ్యి నెక్స్ట్ చాలా ఫార్మాలిటీస్ అయితే ఇంట్లో ఉంటాయి కదా, ఇంకా వాటన్నిటిని చూసుకుంటూ videos అయితే పెట్టలేకపోయాను. కార్యక్రమం అయ్యి త్రీ డేస్ అయిపోయింది. ఇంకా అప్పటికి నుంచి నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఈరోజు ఈ డే వ్లాగ్లో అయితే అసలు ఏటి సూతకం అంటే ఏంటి, నెక్స్ట్ ఈ ఏటి సూతకం ఈ మా ఫార్మాలిటీస్ ఎలా ఉంటాయి, ఈ అసలు వీటి వెనుక ఉన్న అర్థం ఏంటి, పెద్దలు ఎందుకు ఈ ఫార్మాలిటీస్ పెట్టారు, నా ఒపీనియన్స్ ఏంటి అనేవి ఈరోజు ఈ డే వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే అత్తయ్య గారు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా బెడ్ పేషెంటే, బట్ టూ ఇయర్స్ చాలా బాగున్నారు, రికవరీ అయ్యి. ఇంకా లాస్ట్ సిక్స్ మంత్స్ అయితే చా అస్సలు బాగాలేదు, చాలా హెల్త్ ఇబ్బంది అయ్యింది. మీకు తెలిసిందే కదండి. ఓ టూ త్రీ videos అనేవి అత్తయ్య గారి నుంచి కూడా అత్తయ్య గారి గురించి మీతో షేర్ చేసుకున్నాను సో నా డే వ్లాగ్స్లో. అయితే లాస్ట్ టెన్ డేస్ వాటర్ కూడా తీసుకోవడం చాలా ఇబ్బంది పడి, లాస్ట్ టెన్ అవర్స్ ఇంకా ఇబ్బంది పడి మా చేతుల్లోనే ప్రాణం వదిలారు అనిపించింది. చాలా ఇబ్బంది పడ్డారు. అసలు ఆ క్షణమైతే నాకు చాలా భయం, చాలా బాధ. ఎందుకంటే ఆవిడతో నా జర్నీ ఫిఫ్టీన్ ఇయర్స్. సో ఇంకా ఎప్పుడూ కూడా అంటే ఇంచుమించుగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఆవిడ లంచ్, ఆవిడ టిఫిన్స్ ఇలా ఆలోచనలు ఉండేవి. ఆవిడకి కూడా నేను ఎప్పుడు వెళ్తానా, ఎప్పుడు ఇంటికి వస్తానా అనే ఫీలింగ్ ఉండేది. ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా మరిది వాళ్ళు కానీ ఆడపడుచు వాళ్ళు వీళ్ళందరూ కూడా రావడం వెళ్ళడం అంతేగాని మేమైతే మాత్రం ఎప్పుడు ఇంక ఇంట్లో అలా ఉండ ఉండడం వలన ఆ బాండింగ్ ఏమో అనిపించింది. సో చాలా బాధ అనిపించిందండి చివరి క్షణాల్లో. ఇంకా ఈ పన్నెండు రోజులైతే చాలా బిజీగా చుట్టాలు పలకరింపులని, ఇంకా ఫార్మాలిటీస్ అని. అయితే ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఈ పన్నెండు రోజులు అత్తయ్య గారికి ముద్ద పెట్టడం అంటాము. అంటే కాకి ముందు ముద్ద పెట్టి పితృదేవతలకు కూడా చాలా నీట్గా ఇల్లంతా శుద్ధి చేసి తలస్నానాలు చేసుకొని రుచి చూడని వంటలు పెట్టి ఆవిడకి ఇష్టమైన వండి పెట్టి కాకులు ఉండే టైంలోనే అంటే ఐదున్నర లోపు భోజనం పెట్టేయాలి సాయంత్రం అయితే, ఉదయం అయితే పదకొండు లోపు పెట్టేయాలి. మేమైతే టెన్ థర్టీ కల్లా ఫుడ్ పెట్టేసేవాళ్ళమి. ఇంకా ముందు కాకి పెట్టి మంచినీళ్ళు పెట్టి ఇంకా ఆ తర్వాత కాకి వచ్చి ముట్టిన తర్వాతనే ఇంకా ఎవరైతే అత్తయ్య గారికి తలకొరివి పెడతారో సో వాళ్ళకి అక్కడ బయట అత్తయ్య గారు కాలం చేసిన దగ్గర ఒక గొడుగు పెట్టి, అంటే ముందు శుద్ధి చేసేసి ఒక ముగ్గు వేసి, ఆ ముగ్గు కూడా గీతల ముగ్గు వేసేసి, పద్మ ముగ్గు కాకుండా గీతల ముగ్గు వేసి ఆ ముగ్గు మీద దీపారాధన పెట్టి ఒక గొడుగు అడ్డు పెట్టి ఆ గొడుగు అడ్డును పెట్టిన దగ్గర అతను భోజనం చేయాలి. సో ఆ విధంగా ఒక అరిటాకులో భోజనం పెట్టేవాళ్ళమి. అన్ని వంటలు చేసేవాళ్ళమండి అత్తయ్య గారికి ఇష్టమైనవి కూడాను. ఎందు ఏందోనండి ఆత్మ ఈ పన్నెండు రోజులు కూడా మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది అంటారు. ఇంకా కాకికి ఎందుకు పెడతామంటే ముందు కాకికి ఆత్మ కనిపిస్తుంది అంటారు. లేదు ఇంకో విధంగా కొంతమంది ఏంటంటే కాకులు వెళ్ళి ఆత్మకి ఇస్తాయి అంటారు. ఏదైనా మొత్తానికి కాకి ముట్టాలి, కాకికి అవన్నీ లింక్ అయి ఉంటాయి అని చెప్పి కాకి ఇక్కడ నుంచి కాకులు వచ్చేవో తెలియదండి. ముందు కాకిలు అయితే అసలు ఈరోజు ఒక్క కాకి కూడా కనిపించట్లేదను బయట ఆరు బయటికి అన్నం పట్టుకుని వెళ్ళేలోపు కాకులన్నీ వచ్చేసేవి. ఇంకా ఒక్క కాకైనా వచ్చి ముడతది. ఈ సంవత్సరం అంతా కూడా మేమైతే పితృకార్యాలు చేస్తూ ఉండాలి, దైవ కార్యాలకు దూరంగా ఉండాలి అంటారు. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రోజులు కూడా ఈ విధంగా అత్తయ్య గారికి ఫుడ్ పెట్టేవాళ్ళం కదా. ఈ లాస్ట్ మూడు రోజులు ఇల్లంతా శుద్ధి చేసుకొని దీపారాధన అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పది రోజులు ఆరు బయట పెట్టి అదే దీపారాధనని ఇంట్లో ఇంకా దేవుడి గది శుద్ధి చేసిన తర్వాత పన్నెండవ రోజు తర్వాత నుంచి పదమూడవ రోజు నుంచి ఇంకా నిత్య దీపం యథావిధిగా చేసుకోవచ్చు. అయితే ఆ నిత్య దీపంలో పళ్ళు లేకపోతే తాంబూలం అటువంటివి స్వామివారికి పెట్టకుండా ఓన్లీ చిన్న పటికి బెల్లం కానీ లేదంటే ఎండు ద్రాక్ష నైవేద్యాలు కానీ అలాంటివి చేసుకోవాలంట. ఈ పన్నెండు రోజుల ఫార్మాలిటీ మాకే కాదండి, మా ఇంటి పేరు గల వాళ్ళందరికీ కూడా అదే విధంగా పాటిస్తారు. పన్నెండు రోజుల తర్వాత వాళ్ళైతే యథావిధిగా పూజలు కానీ తీర్థయాత్రలకు వెళ్ళడాలు కానీ నోములు వ్రతాలు అన్నీ వాళ్ళు చేసుకుంటారు. మేము మాత్రం ఏటి సూతకం కాబట్టి ఏడాదంతా కూడా మేము వాటికి తీర్థయాత్రలకి పూజలకి ఎవరైనా బంధువుల ఇళ్ళకి వెళ్ళడాలు లేదంటే అక్షతలు వేసి దీవించడాలు వీటన్నిటికీ మేము దూరం అని చెప్పారు. అయితే ఆడవాళ్ళు అత్తయ్య గారు అత్తయ్య గారికి అయితే ఆరు నెలలు ఎవరిళ్ళకి వెళ్ళకూడదని చెప్తున్నారు. మగవాళ్ళు అయితే మామయ్య గారికి అయితే ఒక ఏడాదంతా కూడా వెళ్ళకూడదు అని చెప్పారు. సో అదేవిధంగా పాటిస్తూ ఉంటాము. అయితే ఈ వెళ్ళడాలు రావడాలు ఈ పూజలు ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు పెట్టారు. కానీ నాకైతే ఒకటి అనిపిస్తుందండి, ప్రజెంట్ అయితే నాకు ఎక్కడికి వెళ్ళడం కానీ లేదంటే ఎవరింటికి వెళ్ళడం కానీ ఫంక్షన్స్ కానీ లేదంటే ఏ పూజ చేయడానికి కానీ శ్రద్ధ అనేది లేదు. ఏ ఏదైనా పూజ కానీ నోములు కానీ చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఏకాగ్రత అవసరం. చాలా శ్రద్ధ ఉంటే కదా మనం చేయగలం. మన మనసు బాగాలేనప్పుడు మనం అవన్నీ చేయలేము కదండి. సో ఆ విధంగా కూడా మనకి వీటికి దూరంగా ఉండాలి అని చెప్పారేమో అనిపించింది. అనుభవిస్తేనే తెలుస్తుంది. సో నేనైతే అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏమో చేయకూడదు అంటున్నారు అనేటట్టే ఉండేది. కానీ ఇప్పుడైతే ఎందుకు చేయకూడదు అనేది నాకు అర్థమైంది. ఎవరింట్లోకి వెళ్ళడానికి మనసు కూడా ఉండదండి. ఇప్పుడు అత్తయ్య గారి కార్యం చే మధ్యలోనే అంటే ఈ ట్వెల్వ్ డేస్ మధ్యలోనే శివరాత్రి వచ్చింది. కానీ అసలు శివరాత్రి ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిందో అన్నట్టు అయిపోయింది. అసలు పూజ మీద ధ్యాసే లేదు.
సో అంత బాధగా ఉంటుంది. ఏదైనా ఇంట్లో వాళ్ళ అంటే ఇంట్లో ఒక మనిషి చనిపోతే ఖచ్చితంగా ఓ సిక్స్ మంత్స్ ఏడాదో మన మనసు సర్దుకోవడానికి కొంత టైం అయితే పడుతుంది కదా. సో ఆ టైం ఈ టైం అని అనుకోవాలి. అంటే ఏకా అంటే ఏ పూజలు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడాలు ఇవన్నీ ఉండకూడదు అని. స్వామివారి దర్శనాలకి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. వెళ్ళొచ్చు, గుడులకు లోపలికి వెళ్ళకుండా ఆరు బయట దండం పెట్టుకొని అలాగా అంటే గోత్రనామాలు చెప్పకూడదు, శతగోపం పెట్టుకోకూడదు అని చెప్తున్నారండి. ఆరు బయట నిల్చొని స్వామివారికి మనసు బాగోలేనప్పుడు స్వామివారికి తలుచుకుని దండం పెట్టుకుంటాం కదా, సో ఆ విధంగా దండం పెట్టుకోవచ్చు. ఇంకా కార్యం అయిపోయి అంటే అత్తయ్య గారి కార్యక్రమం అయిపోయి మూడు రోజులు అయిపోయింది. ఎక్కడ అవి అక్కడే విడిచిపెట్టేశారు. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేను ఇంక ఇవన్నీ కూడా ఇంట్లో అంతా శుద్ధి చేసుకునేసరికి ఒక రోజు టైం పట్టింది. ఇంకా మరుసటి రోజు అంతా వచ్చి ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఎక్కడి సామాగ్రి అక్కడ పెట్టడం అనేది చేస్తున్నాను. అన్నదానం చేస్తామండి. అయితే మాలో బాగున్నప్పుడు వయసు మళ్ళిన తర్వాత కాశీ అని తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు గోదానం, భూదానం, సువర్ణదానం అని ఇచ్చేస్తారు. సో దశదానాలు ఇచ్చేసుకుంటారు. అలా ఇచ్చేసుకుంటే చనిపోయిన తర్వాత ఇంకా నార్మల్గా ఏమైనా పూజలు చేసి పిండం పెట్టి ఈ విధంగా తర్పణాలు వదలడం ఇవన్నీ చేస్తారు కదా. కానీ అలా గు అంటే కాశీ వెళ్ళి ఇవ్వలేని వాళ్ళు మామూలుగా ఈ పన్నెండవ రోజున తీర్థ అంటే పన్నెండవ రోజున అక్కడ ఇచ్చినట్టు తీర్థయాత్రలకు వెళ్ళి ఎలా ఇస్తారో అలా ఇచ్చినట్టు సువర్ణదానాలు, భూదానం, గోదానం అలా చేస్తారండి. సో అత్తయ్య గారికి అయితే పన్నెండవ రోజున దశదానాలన్నీ చేసేసి పదమూడవ రోజున అన్నదానం చేశాము. ఈ సంవత్సరం అంతా కూడా పితృకార్యాలే చేయాలంట. అంటే అన్నదానం చేయడం కానీ, సో నెక్స్ట్ వస్త్రదానం కానీ, లేదంటే చ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇంకా చల్లకుండలు పెట్టడం కానీ, మజ్జిగ దానం కానీ ఇటువంటివన్నీ చేసుకోవచ్చు. దైవ కార్యాలకి దూరంగా ఉండాలి, ఎటువంటి ఇది ఆర్భాటాలకి పోకూడదు అని చెప్తున్నారు. నూతన వస్త్రాలు ధరించినా కూడా ఏ ఇంకా ముందు ఒకసారి పిండి ఐరన్ చేసుకొని మళ్ళీ అవి ధరించవచ్చు అని చెప్తున్నారండి. సో అందరూ చెప్పేటట్టు మనం కూడా ఫాలో అయిపోవడం కరెక్ట్ కదా. ఇంకా అదేవిధంగా మేమైతే ఈ సంవత్సరం అంతా కూడా పూజలకి దూరంగానే ఉండాలి. నెక్స్ట్ ఇంకా ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఆరు బయట భోజనాలు చేసేసి వాళ్ళని పలకరించేసి వచ్చేయచ్చు. వా ఆ జంటని కానీ ఇంకా దేని కార్యక్రమం కోసం అయితే వెళ్తున్నామో వాళ్ళని దీవించడము, అక్షతలు వేసి దీవించడాలు ఇలాంటివి చేయకూడదని చెప్తున్నారు. సో ఇప్పుడు దశదానాలు అవన్నీ కూడా మనం చనిపోయిన వాళ్ళకి ఇస్తాం కదండి, అసలు అది కూడా చాలా మంచిదంట. అంటే వాళ్ళు ఇచ్చుకోలేని ఎడల వాళ్ళ పిల్లలుగా మనం ఇస్తే చాలా మంచిదంటండి. సో ఇంకా అది కూడా వాళ్ళకి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరినట్టు. ఇంకా అవన్నీ కూడా గొడుగు దానమని, నెక్స్టు శయనం ఇవన్నీ కూడా ఉంటాయండి, దశదానాలు అని అవన్నీ కూడా చేసాము. సో ఇప్పుడు నేను పన్నెండు రోజుల లోపల ఇల్లు శుద్ధి అని చెప్పాను కదా. ఇల్లు శుద్ధి ఎలా చేసామంటే కుంభమేళా నుంచి వాటరు తెలిసిన వాళ్ళు ఇస్తే ఈ వాటర్ని ఒక బాటిల్లో వేసాను. కొంచెం వాటర్ తీసుకుని, నార్మల్ వాటర్ తీసుకొని అందులో నీ కుంభమేళా నుంచి తీసుకొచ్చిన వాటర్ని వేసేసి, ఇప్పుడు ఎక్కువ వాటర్ అయింది కదా, ఇప్పుడు ఇల్లంతా కూడా ఇదంతా జల్లి నెక్స్ట్ దీంతో ప్రసాదం కూడా ఇచ్చారండి. బై లక్గా కుంభమేళా సమయంలో మాకు మైలు ఉండటంతో మాకు ఈ వాటర్ అనేది దొరికింది, తెలిసిన వాళ్ళే ఇచ్చారు. అందరూ కూడా ఈ టైంలో అంటే పదమూడవ రోజు తర్వాత కుంభమేళా కానీ ఉంటే కుంభమేళాకి వెళ్ళి అస్థికులు కలపడం చాలా మంచిదంటండి. కానీ అది మాకు కుదరలేదు. సో మాకు శ్రీకూర్మం చాలా దగ్గర, సో అత్తయ్య గారికి అక్కడే చేస్తారు. అందరి మా ఏరియా మొత్తం శ్రీకూర్మం వెళ్తారు. ఇప్పుడు ఇల్లంతా కూడా మా ఆడపడుచు, నేను, మా తోటికోడలు మేము ఇల్లు శుద్ధి చేసుకున్నాము ముందు త్రీ డేస్. కానీ దేవుడి గది మాత్రం మేము లోపలికి వెళ్లకుండా ఆడపడుచు వెళ్ళి లోపలికి వెళ్ళి దేవుడి పటాలు కానీ ప్రతిమలు కానీ ఇవన్నీ కూడా ఆవిడ చేతితో క్లీన్ చేసేసి ఇవన్నీ శుద్ధి చేసేసి దీపారాధన చేసేసి మాకు ఇచ్చేస్తే మేము ఇంకా యథావిధిగా ఈ సంవత్సరం అంతా కూడా ఆ ప్రతిమలు అవి ఏమి టచ్ చేయకుండా, వాటికి బొట్లు అవి పెట్టుకోకుండా నార్మల్గా నిత్య దీపం, ఇల్లు చీకటి కాకుండా వెలుగుతో ఉన్న ఉన్న విధంగా మనము పూజ చేసుకోవాలన్నమాట. సో ఎవరికి తాంబూలం మనం ఇవ్వకూడదు, వాళ్ళ నుంచి మనం తీసుకోకూడదు. నెక్స్ట్ ఎవరి పూజా కార్యక్రమాలకు కూడా మనం ఎటువంటి పళ్ళు కాయలు ఇలాంటివి ఇస్తుంటాం కదా, సో అవి కూడా మనం ఇవ్వకూడదు. ఈ ఏడాదంతా కూడా ఆ విధంగా పాటించడము. నెక్స్ట్ పెళ్ళిళ్ళు అనేసరికి ఆడపిల్లలకి ఏడాదిలోపు పెళ్లి చేస్తే చాలా మంచిది అంటారు, మగపిల్లలకైతే చేయకూడదు అంటారండి. సో అటువంటివి కూడా ఉంటాయి. ఇంకా పంతులు గారు పన్నెండవ రోజున మొత్తం అంతా శుద్ధి చేసి గోపంచమి అవన్నీ ఇస్తారు కదా, జల్లాను. ఇక్కడే అత్తయ్య గారు కాలం చేసిన ప్లేస్ అనమాట. ఓ ఫైవ్ డేస్ ముందే వేసేసాము బయట, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఇంకా అక్కడే కాలం చేశారు. సో ఆ ప్లేస్ కూడా ఆవిడ నక్షత్ర అంటే ఆవిడ కాలం చేసే నక్షత్ర తిథి బట్టి నక్షత్రాలు బట్టి కొంచెం ఆ ప్లేస్ని క్లోజ్ చేయమని చెప్తారు కాబట్టి పొలంలో నుండే ముళ్ళు ఉంటాయి కదా, అవి ఏమైనా తీసుకొచ్చి అక్కడ కవర్ చేస్తారు. కానీ చిన్నపిల్లలు లేని ఇల్లు కాబట్టి ఇంకా ఏమైనా ఇలాంటివి ఏదో ఒక విధంగా కవర్ చేయాలి అని చెప్పారు పంతులు గారు ఒక త్రీ మంత్స్. సో నేనైతే ఆవిడ వాకర్స్ పెట్టేసి ఒక పైన ఒక క్లాత్ పెట్టేసి కవర్ చేసేసాను. అంటే పర్వాలేదు అని చెప్పారు, మీరు తొక్కకుండా ఉంటే చాలు, తొక్కేస్తాము అంటే ఏదో ఒక దాంతో కవర్ చేసేయమ్మని చెప్పారు. అయితే ఆ నక్షత్రాలు బట్టి త్రీ మంత్స్ కొంతమంది కానీ, సిక్స్ మంత్స్ కొంతమంది కానీ, లేదంటే ఇంట్లో కానీ కన్నుమూస్తే ఇల్లంతా విడిచిపెట్టడం అని ఇటువంటివి అనేవి ఆ నక్షత్రాల తిథులు బట్టి చెప్తారండి. అన్నిటికంటే ధనిష్ట నక్షత్రం అసలు మంచిది కాదు అని చెప్తుంటారు. సో దాని ప్రకారంగా ఇవి ఫార్మాలిటీస్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఈ పన్నెండు రోజుల్లో మాకు ఎక్కువగా చుట్టాల రాకపోకలు అనేవి ఉంటాయి కదా, వాళ్ళు కూడా వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మాలో ఇవన్నీ తెచ్చుకుంటారు, తెస్తారనమాట. ఏంటి సరుకులని అంటే స్వీట్స్ అని ఇలాంటివి. ఊర్లో వాళ్ళైతే వంటలు అవి ఇచ్చుకుంటారు కదా, సో వంటల కంటే ఈ విధంగా సరుకులు కూడా ఇచ్చుకోవడం మంచిది అనిపించింది. సో ఇంకా ఎవరిమైనా మనం ఎవరింటికి వెళ్ళినా కూడా అలా చేయడం, ఎందుకంటే ఈ పన్నెండు రోజులు ఇల్లు కదలకూడదు అంటారు. నెక్స్ట్ వాళ్ళకి ఎనర్జెటిక్గా ఉండాలి, నెక్స్ట్ వంటలు కూడా చాలా ఎక్కువ చేయాలి కాబట్టి సరుకులు అనేవి చాలా అవసరం కదా. సో వచ్చిన ప్రతి ఒక్కరూ పంచదార, టీ పొడులు, బెల్లం, పప్పులు, ఉప్పులు అన్నీ తెచ్చేవారండి. సో ఇంకా అవన్నీ కూడా నాకు సర్ది పెట్టుకోవడము సరిపోయింది. ఈ త్రీ డేస్ ఇంకా ఇల్లంతా కూడా సర్ది పెట్టుకోవడము ఒకవైపు అయితే, ఇంకా ఒక్కతనే ఉన్నానని బాధ ఒకవైపు, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు అంటే ఇక్కడి నుంచి అంటే వంటలు కాకుండా ఈ విధమైన ఫార్మాలిటీస్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది. అంటే ఒట్టి చేతులతో అంటారు కానీ కాదండి, దాని వెనక ఖచ్చితంగా ఒక మీనింగ్ అయితే ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా వంటలు చేసుకోవాలి కాబట్టి ఎక్కువ సరుకులు అవసరం అవుతుంటుంది కాబట్టి మనం కొంత సాయంగా తీసుకెళ్ళడం బెటర్ అనిపించి ఇలా తీసుకెళ్తారేమో అనిపించిందండి. సో ఇవన్నీ టీ పొడి, పంచదార, ఇడ్లీ రవ్వలు, పల్లీలని అన్నీ తెచ్చేవారు చాలామంది. ఇంకా అత్తయ్యకి స్వీట్స్ అని చాలా స్వీట్ బాక్సులు అనమాట వచ్చాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు సూతకం మేము ఎలా పాటిస్తాము, అసలు వాటి వెనకున్న మీనింగ్ ఏంటి, ఎందుకు పెద్దలు ఇవన్నీ పెట్టారు అనేది నా ఒపీనియన్స్ అనేవి మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఏ ఫార్మాలిటీ కూడా ఊరికే పెట్టారండి, ఖచ్చితంగా దాని వెనుక ఒక మీనింగ్ అయితే మనకి తెలిసినా తెలియకపోయినా ఉంటాయి. సో ఎన్నో ఆలోచించి పెద్దలు వాటిని పెడతారనమాట. సో నాకు అలా అనిపించింది ఇంకా ఇప్పుడు కూడా. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఇక మీదట పూజా videos కానీ పండగ videos అనేవి ఎలా చేసుకున్నా ఇలాంటి videos అనేవి తక్కువగానే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇక డే వ్లాగ్స్ అనేవి ఈరోజు నా డే వ్లాగ్స్ అనేవి చూశారు కదా, ఎలా జరిగింది ఏంటి అనేది. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఎప్పటిలాగా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.